ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నలభై రెండవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని ఆశీర్వాదాలను పొందుకొనుటకు దాహముతో ఉన్నారా? మీ ఆత్మీయ దాహమును తీర్చుటకు మన దేవుడు మీ కొరకు సిద్ధముగా ఉన్నాడు. మీ ఆత్మలో కలుగు ప్రతి అవసరమును తీర్చుటకు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. మనము ఆయనను మాత్రమే ప్రేమించున్నట్లును, మన హృదయమును ఆయనకు సొంతము చేసుకొనున్నట్లును ఆయన మన హృదయములను బలపరుచున్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడుదును అని చెప్పబడినట్లుగా ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు, ప్రభువా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది, నేనెప్పుడు నీ సన్నిధికి వచ్చేదను, దేవా నీ కొరకు నేను కలిగి ఉన్న దప్పికను ఆకలిని తీర్చుకోలేకపోతున్నాను అని దేవునిపై తృష్ణను కలిగి ఉన్నాడు. దేవుని మీద ఉన్న దాహము అతనిలో ఎల్లప్పుడూ పెరుగుతూనే ఉంది. కాబట్టి దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు అని పరిశుద్ధ లేఖన భాగములో పిలువబడ్డాడు. అతని హృదయం దేవుణ్ణి ఎల్లప్పుడూ వెతుకుతూనే ఉండేది. ప్రభు, ఒకవేళ దావీదు ఒక నిమిషము వేచియుండు, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి ఉన్నట్లయితే ప్రియులారా, దావీదు, ప్రభువా నేను నిన్ను పోనివ్వను, సింహము వచ్చినప్పుడు రాక్షసుడు వచ్చినప్పుడు నీవు నాతో ఉండవలెను, రాజు సైతం నాకు వ్యతిరేకముగా రావచ్చును గనక నీవు నాకు కావలెను, ఏ సమయంలో ఏది వచ్చినా నా హృదయమును తాకునో అని నాకు తెలియదు అని చెప్పి ఉండేవాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ పరిస్థితి ఏమిటో ఒక్క నిమిషం ఆలోచన చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియులారా, దావీదు వలె మీరు కూడా దేవునిపై ప్రేమను కలిగి ఉన్నారా?
మీ జీవితాలలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ మీరు దేవునిపై ఉన్న తృష్ణను పోగొట్టుకోవద్దు. ప్రియులారా, దావీదు కూడా అదే విధముగా ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ ఆయన దేవునిపై ఉన్న తృష్ణను పోగొట్టుకోలేదు. అందుకే అనేక కీర్తనలను ఆయన పరిశుద్ధ లేఖన భాగములో రాయగలిగాడు. ప్రియులారా, దేవునిపై ఆశపడటము అంటే ఆయన మందిరములోనికి వెళ్ళాలని, ఆయన సన్నిధిలో కనబడాలని, ఆయన ఇచ్చే సంతోషాన్ని పొందాలని దావీదు తృష్ణను కలిగి ఉన్నట్లుగా మనము గమనించగలం. ప్రియులారా, మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితి ఏమిటి? ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో దేనిపై ఆశను పెట్టుకున్నారు? మీ స్నేహితులపైన, మీ ప్రేమికునిపైన, మీ ప్రేమికురాలిపైన, మీ శరీర ఆశలు తీర్చుకోవటం పైన, దేనిపైన ఆశ పెట్టుకున్నారు? నీ కొరకు ప్రాణమర్పించిన నీ దేవుని కన్నా ముఖ్యమా అవి నీకు? గుర్తుపెట్టుకో. నీ స్నేహితులు నిన్ను వదిలిపోతారు, నీ బంధువులు నిన్ను వదిలిపోతారు, నీ ప్రేయసి నిన్ను వదిలిపోతుంది, నీ ప్రియుడు నిన్ను వదిలిపెట్టిపోవచ్చు. కానీ నీ దేవుడు మాత్రం నిన్ను విడువడు. నిన్ను తన అరచేతులపైనే చెక్కుకున్నాడు. కాబట్టి నువ్వు దేవునిపై ఆశ కలిగి ఉండాలని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని అగ్ని మీ హృదయంలో మండునట్లు చేస్తుంది. అందుకే మనము ముఖ్యంగా ప్రార్థించాలి. మనము టీవీ చూస్తున్నను లేక పుస్తకమును చదువుతున్నను, ఏ పని చేస్తున్నప్పటికీ మన హృదయంలో పరిశుద్ధాత్మ అగ్ని మండుచుండవలనని మనము ఆశ కలిగి ఉండాలి. అప్పుడు దేవుని చిత్తము మన హృదయంలోనికి వస్తుంది. ప్రభు ఆశించినదే మనము కూడా చేస్తాం. ప్రియులారా, దేవుని చిత్తమే మీ చిత్తమైనప్పుడు మీ జీవితంలో ఆయన ఉద్దేశములో నెరవేరవలనని మీరు కోరుకుంటారు. అది నెరవేరుటకు ప్రభువే మీకు సహాయం చేస్తాడు. కాబట్టి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు మీ ఆత్మ దేవుని అందు దాహము కలిగి జీవించుటకు మీ ఆత్మను ఈరోజు దేవునికి అర్పించుకోండి. నిశ్చయముగా మీ దాహము తీర్చబడుతుంది. అవును ప్రియులారా, ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మీద అత్యధికమైన ప్రేమను కలిగి మీ జీవితమును గూర్చిన ప్రణాళికను తీర్మానించి ఉన్నాడు. కాబట్టి మీ జీవితమును గూర్చిన కలలు, కుటుంబమును గూర్చిన ఆశలను దేవుని యొద్ద మీరు అప్పగించుకొనండి. ఎందుకనగా ఆయన సమస్తమును ఇంతకు ముందే తీర్మానించి ఉన్నాడు. మీ కలలు నెరవేరుటకు అవసరమైన సమస్తమును దేవుడే మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, దేవుని పరిచర్య చేయుటకు మన బలహీనతలు ఆటంకము కాకూడదు. యవనస్తులకు ఇది ఎంతో ముఖ్యమని ప్రభు మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. మన మనస్సు కేంద్రీకరించుటకు, మన ఆత్మ మండుటకును మనము మన శరీర బలమును కాపాడుకొనవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనలో తృష్ణను ఎవరు తీర్చలేరు. మనమెంత ప్రార్థించినను, ఎంతగా దేవుని వెతికినా సరే ఎవరు కూడా తీర్చలేరు. మనము పరలోకము చేరేంత వరకు ఈ ఆత్మదాహము తీరదు. దావీదు వలె ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు పొందుకున్న ఆత్మీయ సంతోషాన్ని ఉచితముగా ఇతరులతో పంచుకున్నప్పుడు, దేవుని ప్రేమ వారికి వివరించి చెప్పినప్పుడు ఆయన మీకెంతో మరపురాని విధముగా కనపరుచుకుంటాడు. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయుడి అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని యందు ఉచితముగా పొందుకొనినది మీరు కూడా ప్రజలకు అందించినప్పుడు మీ ఆత్మీయ దాహము కొంత మట్టుకు తీరుతుంది. మనము దేవుని దగ్గర ఉచితముగా పొందినది ఉచితముగా ఇవ్వాలి. రోగుల స్వస్థత కొరకు, బంధకములో ఉన్నవారు విడిపించబడుట కొరకు, అద్భుతములు కావలసిన వారి కొరకు మనఃపూర్వకముగా మనము ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు మిమ్మల్ని అభిషేకించి ఆయన సన్నిధిని మీకు ఎక్కువగా ఇచ్చి మీ ఆత్మీయ అవసరాలన్నిటినీ తీర్చి మీ శరీర బలాన్ని కాపాడి ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మను అనేకులకు ఆశీర్వాదకరముగా బలపరిచి దీవిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగి మనము పొందుకున్నది ఇతరులకు ఉచితముగా ఇచ్చేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన నమ్మకమైన ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడి ఈ నూతన దినంలోనికి మమ్మలను సజీవముగా ప్రవేశింపజేసి ఈరోజు మీ వాక్యాన్ని వినే గొప్ప ధన్యతను మా జీవితంలో మీరు మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవా, మేమెల్లప్పుడూ నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు మాకటువంటి కృపను చూపము. అయ్యా, మేము వేకువనే నీ పాద సన్నిధిని వెతుకున్నట్లు మాకు సహాయము చేయము. అయ్యా, నీ పట్ల ఆత్మీయ దాహము కలిగి జీవించినట్లు మాకు కృపను అనుగ్రహించుము. దేవా, మా ఆత్మీయ దాహమును నువ్వు తీర్చుము. ప్రభువా, మా ఆత్మీయ దాహము తీర్చబడి మేమితరులకు ఆశీర్వాదకరముగా జీవించినట్లు మమ్మను మార్చుము. మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థించుటకు నేర్పుము. అయ్యా, మేమును మా ఇంటి వారును రక్షించబడుటకు మా ఆత్మదాహమును తీర్చుము. దేవా, నీవు మా పట్ల చేసిన వాగ్దానము ఈరోజు మా జీవితములో నెరవేర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి శ్రేష్టమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ కన్నీటితో మీ వైపు స్వస్థత కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజు మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. శాంతి సమాధానాలు లేని వారి కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ఐక్యతను, ప్రేమను, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.